Baahubali the conclusion మూడు వారాలు పూర్తి చేసుకుని నాలుగో వారంలోకి అడుగుపెట్టే వేళకు ప్రపంచవ్యాప్తంగా పదిహేను వందల కోట్ల గ్రాస్ కలెక్షన్స్ దాటి పదహారు వందల కోట్ల వైపు పయనిస్తుంది. ఓ భారతీయ చిత్రం ఇలాంటి రికార్డులు నెలకొల్పుతుందని ఎవరూ ఊహించలేదు. అమెరికాలో అయితే ఇరవై మిలియన్ డాలర్లు దాటేసి రికార్డులను క్రియేట్ చేసుకుంది. తమిళ్లో కూడా ఎందిరన్ సినిమా రికార్డులను అధిగమించి హైయెస్ట్ గ్రాసర్ గా నిలిచింది. ఇక హిందీ విషయానికొస్తే ఐదు వందల కోట్ల దిశగా దూసుకుపోతూ చరిత్రను తిరగరాసింది. ఇంకా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇప్పటికే నూట ఎనభై మూడు పాయింట్ ఇరవై రెండు కోట్ల వసూళ్లు సాధించింది. నూట తొంభై కోట్ల వరకు రాబట్టవచ్చన్నది సినీ మేధావుల అంచనా. ఇంతలా వసూళ్లు సాధించిన బాహుబలి the conclusion ను వచ్చే నెలాఖరులో చైనాలో విడుదల చేయాలన్న సంకల్పంలో నిర్మాతలున్నారు. చైనాలో ఐదు వందల కోట్లకు పైగా వసూళ్లు ఉండవచ్చని యూనిట్ వర్గాల అంచనా. అంటే బాహుబలి the conclusion రెండు వేల రెండు వందల కోట్లను దాటగలదన్నది నిర్మాతల అంచనా. ఈ సినిమా రికార్డులను ఇప్పట్లో మరే చిత్రమైనా కొట్టగలుగుతుందా అని అంటే కష్టమనే అనిపిస్తుంది. ఇది బాహుబలి సృష్టించిన మానియా. బాహుబలి the conclusion కు ప్రధాన కారకుడు రాజమౌళికి కంగ్రాట్స్ చెప్తూ ఇలాంటి చిత్రాలు రాజమౌళి మనకు అందిస్తాడని ఆశిద్దాం.